హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో ఏంటంటే తాటి తాండ్ర చేస్తున్నానండి. ఈ తాటి తాండ్ర కోసం అనేసి తాటికాయలు ఎక్కువ ఉన్నాయి మాకు. ఆ తాటికాయలు చెదగొట్టి దానికి ఉన్న టెంకలకున్న గొజ్జంతా తీసానండి. తీసి దాంట్లోకి కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ కలుపుకోవచ్చు. కొంచెం స్వీట్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ కలుపుకోవాలండి. నేనైతే బెల్లం పొడి కలిపాను కొద్దిగాను. తర్వాత ఒక మైకా కవర్కి నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. నేనైతే నెయ్యి రాసానండి. అలా రాయడం వల్ల ఏంటంటే లాస్ట్లో తీయడానికి సింపుల్గా వచ్చేస్తుంది. అలా రాసిన కవర్కి తా తాటికాయల నుంచి తీసుకున్న గుజ్జంతా ఇలా సమానంగా పాముకోవాలండి. ఇలా ఎండను బట్టి రోజుకి రెండు మూడు సార్లు పాము పేస్ట్ కొద్ది కొద్దిగా పామితే మనకి దలసరిగా వస్తుందండి. ఇలా వన్ వీక్ వరకు చేస్తూ ఉండాలండి. ఇలా వన్ వీక్ అయిపోయిన తర్వాత తీసి మళ్ళీ ఎండలో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ నిలవ ఉంటుంది. మనం ఏంటంటే తాటికాయలు ఎప్పటికప్పుడు తీయక్కర్లేదండి. ఆ తాటికాయలు అన్నీ జ్యూసు తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెం కొంచెం ఇలా దీని మీద పాముతూ ఉండొచ్చండి. ఇది మొత్తం రెడీ అయిన తర్వాత మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను friends. Thank you thank you for watching.